గ్రహాంతర వాసుల గురించి గత కొన్ని రోజులుగా విపరీతమైన ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా సోవియట్ యూనియన్ కాలంలో ఏలియన్ సైనికులపై ఫ్రీజింగ్ అటాక్ చేయడం లాంటి సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ని అమెరికా రిలీజ్ చేయడం జరిగింది. దాంతో గ్రహాంతర వాసుల గురించిన వార్తలు మరోసారి జోరందుకుంటున్నాయి. నిజానికి ప్రపంచవ్యాప్తంగా అంతా చెప్పడమే కానీ ఏలియన్స్ ని చూసిన వారెవ్వరూ లేరు. అలా చెప్పిన వివరాల్ని బట్టి చిత్రకారులు వాటి ఆకారాన్ని చిత్రీకరించారు. శరీరం కన్నా పెద్దగా ఉండే తలకాయ, ఆ తలలో పెద్ద పెద్ద కళ్ళు, చిన్న నోరుతో అసలు చాలా వింతగా అనిపిస్తుంది. అది ఎంతవరకు నిజమో కానీ అలాంటి ఆకారం ఒకప్పుడు భూమిపై నివసించిన మనుషుల్లోనూ ఉండేదని కొత్తగా వాదన మొదలైంది. 3 లక్షల సంవత్సరాల క్రితం భూమిపై జీవించిన మనుషుల తలలు అచ్చం ఏలియన్స్ తలల మాదిరిగానే ఉన్నాయని అంటున్నారు పరిశోధకులు. కాలాన్ని తవ్వితే జ్ఞాపకాలు బయటపడతాయి. అదే నేలను తవ్వితే పురాతన చరిత్ర తాలూకు ఆనవాళ్లు వెలుగు చూస్తాయి. ఆనాడు వారు వాడిన ఆయుధాల నుండి మనుషుల అవశేషాల వరకు ఆనవాళ్లు లభిస్తాయి. అలాంటి అరుదైన వివరాలే చైనా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. తవ్వకాల ద్వారా బయటపడిన అవశేషాలతో ఈ కపాలాల గురించి వివరించారు. ఈ ప్రాంతాన్ని ఇతర ప్రాంతాల రాజుల కంటే చైనా ప్రాంతానికి చెందిన రాజులే ఎక్కువ కాలం పరిపాలించారు. అందువల్లే చైనా చుట్టూ బలమైన గోడను కట్టగలిగారు. మొదటి నుండి చైనాలో కమ్యూనిస్ట్ రాజ్యం ఉంది. దానికంటే ముందు భిన్నమైన రాజులు చైనా దేశాన్ని పాలించారు. అయితే నాటి రోజుల్లో రాజులు కిరాతకంగా ఉండేవారని, తమకు ఎదురు తిరిగే వారిని అత్యంత దారుణంగా చంపేసేవారని చరిత్రలో ఉంది. అది ఎంతవరకు నిజమో తెలుసుకునేందుకు చరిత్రకారులు కొంతకాలంగా పరిశోధనలు చేపట్టారు. అయితే ఈ పరిశోధనలో వారికి మరో అంశానికి సంబంధించిన విస్మయం కలిగించే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటంటే 3 లక్షల కంటే ఎక్కువ సంవత్సరాల క్రితం అని భావిస్తున్న మనుషుల అవశేషాలు ఇక్కడ జరుపుతున్న తవ్వకాలలో బయటపడ్డాయి. వీటిని చైనా హవాయి విశ్వవిద్యాలయం కాలేజ్ ఆఫ్ సోషల్ సైన్సెస్ లోని మనోవా విభాగంలో ప్రొఫెసర్ క్రిస్టోఫర్ జేబే కనిపెట్టారు. గత 30 సంవత్సరాలుగా ఈయన ఈ పరిశోధనలో ఉన్నారు. తన బృందంతో కలిసి ఏషియాలోని మనుషుల పూర్వీకులపై అధ్యయనం చేస్తున్నారు. ఆయన అధ్యయనంలో భాగంగా హోమో జూలియన్సస్ అనే పురాతన మనిషి జాతిని గుర్తించారు. అయితే ఈ జాతిలో తల భాగం పెద్దదిగా ఉండేదట. మిగతా దేహం మాత్రం చిన్నదిగా ఉంటుందట. అవయవాలు కూడా సాధారణ స్థాయిలోనే ఉంటాయట. అయితే నాటి రోజుల్లో మనుషులకు తల భాగం అంత పెద్దగా ఎందుకు ఉంది అనే విషయంపై ప్రస్తుతం క్రిస్టోఫర్ పరిశోధనలు చేస్తున్నారు. ఒకవేళ ఈ పరిశోధనలో ఏవైనా కొత్త విషయాలు తెలిస్తే మనుషుల మనుగడకు సంబంధించి మరిన్ని ప్రయోగాలు చేసే అవకాశాలు ఉంటాయని అంటున్నారు.
భూమిపై జీవించిన జీవచరాలలో మనుషులు తెలివైన వారుగా పరిశోధకులు గుర్తించారు. ఆలోచించి నిర్ణయం తీసుకునే శక్తి మనుషులకే ఉండటం వల్ల మనుషుల్లో ఈ తెలివితేటలు పెరిగాయి. తెలివితేటల వల్లే మనుషులు మిగిలిన జంతువులను తనకు అనుగుణంగా మార్చుకుని ఎదిగినట్టు మానవ పరిణామ క్రమంపై పరిశోధనలు చేసిన శాస్త్రవేత్తలు చెప్తున్నారు. నిజానికి పోల్చి చూస్తే మిగతా ఖండాల కన్నా ఏషియా ఖండానికి భిన్నమైన నేపథ్యం ఉంటుంది. ఈ ఖండంలో ఉన్న దాదాపు అన్ని దేశాలు చారిత్రాత్మకమైన వైవిధ్యాన్ని కలిగి ఉండటం పరిశోధకులు గుర్తించారు. For example, Iran, Iraq, Pakistan దేశంలో సింధు నాగరికతకు సంబంధించిన ఆధారాలు నేటికి లభిస్తాయి. పాకిస్తాన్, ఇరాన్ దేశాలలో నేటికి సింధు ప్రజల కట్టడాలు కనిపిస్తాయి. కాకపోతే వాటి పర్యవేక్షణ సక్రమంగా లేకపోవటంతో వాటి ఆనవాళ్లు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. అప్పుడప్పుడు చరిత్రకారులు ఆ ప్రాంతాలను పరిశీలించడం, ఆ ఆనవాళ్లను ఫొటోస్ తీసుకోవడం, కొన్ని అరుదైన వస్తువులను భద్రపరచడం వంటివి జరుగుతున్నాయి. పురాతన కాలం నాటి వస్తువులను భద్రపరచడం వల్ల భవిష్యత్ తరానికి నాటి నాగరికత తెలిసే అవకాశం ఉంటుంది. నాటి ప్రజల జీవన విధానాలు, ఆచార వ్యవహారాలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కట్టుబాట్లు అవగతం అవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక ఏషియాలో మిగతా దేశాలతో పోల్చితే అగ్రరాజ్యం కావాలని ఆరాటపడుతున్న చైనా దేశం చాలా భిన్నంగా ఉంటుంది. ప్రపంచంలో మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. కొన్ని పరిశోధనల్లో బయటపడగా మరెన్నో మిస్టరీస్ గానే మిగిలిపోయాయి. అలాంటి రహస్యాలలో లక్షల సంవత్సరాల క్రితం పెద్ద తలను కలిగిన మనుషుల విషయం కూడా ఒకటి. మనం ఇతర గ్రహాల పైకి వెళ్ళలేం. దగ్గరలోనే ఉన్న చందమామ పైకి కూడా అంత తేలిగ్గా ఏం వెళ్ళలేం. ఒకవేళ వెళ్ళినా అక్కడి వాతావరణం మనకు సమస్యగానే ఉంటుంది. భూమిపై తప్ప మిగతా గ్రహాలపై జీవించే పరిస్థితులు చాలా చాలా తక్కువ. మనకు అత్యంత అనుకూలమైన గ్రహం భూమి మాత్రమే. అందువల్ల మనం ఇక్కడ బందీ అయిపోయామని, మరో ఆప్షన్ లేకుండా పోయిందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మనం కనిపెట్టాలి అనుకుంటే కనుక్కోవాల్సినవి లెక్కలేనన్నున్నాయి. భూమిపై ఎన్నో రహస్యాలున్నాయి. తలలు పండిన శాస్త్రవేత్తలు సైతం వాటి చిక్కుముళ్లను విప్పలేకపోతున్నారు. ఫలితంగా అవి శతాబ్దాలుగా రహస్యాలుగానే మిగిలిపోతున్నాయి. టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్దీ మనకు కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి. ఎక్కడెక్కడో నిగూఢంగా తవ్వకాలలో బయటపడినప్పుడే కనిపెడుతున్నాం. కొన్ని సముద్రాల్లో కనిపెడుతుంటే మరికొన్ని భూమి లోపల కనిపిస్తున్నాయి. ఇవన్నీ గత వైభవాన్ని కళ్లకు కడుతున్నాయి. కానీ అవి అలా ఎందుకు ఉన్నాయో, వాటి వెనుకున్న కథ ఏంటో తెలియడం లేదు. వాటికి సంబంధించి రకరకాల ఊహాగానాలే తప్ప ఖచ్చితమైన సమాధానాలు కూడా మన దగ్గర లేవు. వాటి రహస్యమేంటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. అందులో బొలివియాలోని సూర్యద్వారం ఒకటి. దీనినే గేట్వే ఆఫ్ the sun అంటున్నారు. దక్షిణ అమెరికా దేశం బొలివియాలో సూర్యద్వారంగా పిలిచే ఈ కట్టడం ఇప్పటికీ ఓ మిస్టరీనే. క్రీస్తు శకం మొదటి మిలీనియంలో ఈ కట్టడం మొత్తం సామ్రాజ్యానికి కేంద్రంగా ఉండేదని పురాతత్వ శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. దీనిపై విచిత్రమైన గీతలు, ఆకారాలున్నాయి కదా, వాటికి అర్థమేంటో కూడా ఎవరికీ తెలీదు. అలాగే కోస్టారికాలోని భారీ రాతి గోళాలను కూడా చెప్పుకోవచ్చు.
మధ్య అమెరికా దేశం కోస్టారికాలో ఈ భారీ రాతి గోళాలు గుండ్రంగా ఉండటం మాత్రమే కాదు, వాటిని ఎవరు నిర్మించారో, ఎందుకు నిర్మించారో కూడా తెలీదు. 1930లో అరటి పండ్ల తోటను సాగు చేస్తున్న కూలీలు పక్కనే ఉన్న అడవిని క్లీన్ చేయాలని అనుకున్నారు. అలా వాళ్ళు అడవిలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఈ రాళ్లు కనిపించాయి. స్థానికులు కొందరు వాటిని దైవరాళ్లుగా భావించారు. వీటి మధ్యలో రహస్య బంగారం ఉంటుందని అన్నారు. కానీ కొన్ని రాళ్లను పగలగొట్టి చూస్తే వాటిలో ఏమీ లభించలేదు. మరి ఆ రాళ్లను ఎవరు ఎలా చెక్కారో ఎవరికీ తెలీదు. కెనడాలో మరో పురాతన ప్రదేశంలో లాన్ సాక్స్ పచ్చిక బయలు గురించి చెప్తారు. ఇవి 1960లో బయటపడ్డాయి. ఇవి 1000 ఏళ్ల పురాతనమైనవిగా కార్బన్ డేటింగ్ పరీక్షల్లో తెలిపింది. క్రిస్టోఫర్ కొలంబస్ కంటే చాలా ఏళ్లు ముందుగానే స్కాండినేవియా సముద్ర నావికులు ఉత్తర అమెరికాకు వచ్చినట్టు చరిత్ర చెప్తోంది. దీన్ని బట్టి కొలంబస్ కంటే ముందే యూరోపియన్స్ అమెరికన్స్ తో కాంటాక్ట్ అయినట్టు అర్థం చేసుకోవచ్చు. ఈ పచ్చిక బయలు మాత్రం చాలా అందంగా ఉంటాయి. సముద్రం పక్కనే ఉన్న ఈ ప్రాంతానికి వీటిని చూడ్డానికి టూరిస్టులు వస్తున్నారు. రాతియుగపు సొరంగాలు కూడా మిస్టరీగానే ఉన్నాయి. నిజానికి యూరోప్ ఖండంలో చాలా చోట్ల సొరంగాలున్నాయి. కొన్ని స్కాట్లాండ్ నుండి టర్కీ దాకా ఉన్నాయి. భూగర్భంలో ఉన్న ఈ సొరంగాలు బయటపడినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. ఇవన్నీ శిలాయుగపు సొరంగాలే. వేటగాళ్లు ఒకరినొకరు కలిసేందుకు వీటిని నిర్మించుకుని ఉంటారని భావిస్తున్నారు. అయితే వాటిని ఖచ్చితంగా ఎందుకు నిర్మించారో తెలీదు. తమను వేటాడే జంతువుల నుండి తప్పించుకునేందుకే వీటిని నిర్మించుకుని ఉంటారని కొందరు పరిశోధకులు అంచనా వేశారు. మరికొందరేమో సురక్షితంగా ప్రయాణించేందుకే వీటిని నిర్మించుకుని ఉంటారని భావించారు. తీవ్రమైన వాతావరణం నుంచి రక్షణ కోసం నిర్మించి ఉంటారని ఇంకొందరు చెప్పారు. ఇలా ఇంకా బయటపడిన రహస్యాలలో ఇప్పుడు చైనాలో బయటపడిన పెద్ద తలకాయలు కూడా చేరిపోయాయి.